చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని మల్లన్నూరులు కాంగ్రెస్ నేత పలని ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు భాస్కర్ చేతుల మీదుగా కేక్ కట్ చేశారు ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ ప్రధాని అవడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు తదితరులు పాల్గొన్నారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు పలనన్న ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి యాభై నాలుగు భర్తలేని ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఉప్పు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా హాజరవడం అందులో ఈ మలానూరు గ్రామంలో జాతర కూడా ఏ కావడం ఆ గంగమ్మ తల్లి ఆశీర్వాదాలు కూడా మన రాహుల్ గాంధీ గారికి ఆయనకి ఆయు ఆయుర ఉండాలని ఆ గంగమ్మ తల్లిని కూడా మేమందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం ఇంకొక విషయం ఏంటంటే భారతదేశానికి రాహుల్ గాంధీ లాంటి యువ నాయకత్వం అనివార్యం కానీ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటర్ పాల్వడం మేము ఒక విధంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూనే ఇంకొక విధంగా ప్రజలకు కూడా ఒక అప్పీల్ చేయదలుచుకున్నాం రాహుల్ గాంధీ గారి నాయకత్వం గారి లాంటి నాయకత్వాన్ని మనం భవిష్యత్తులో అయినా కోరుకోకపోతే మన దేశం తిరోగమనంలో పడుతుందనేసి ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారి లాంటి నిస్వార్థమైనటువంటి నాయకులు పేద ప్రజల ఆశాజ్యోతిగా పేద ప్రజలు ఎప్పుడూ కూడా పేద ప్రజలు బాగుపడాలనేటువంటి